Hi everyone, Bharat Bangladesh మధ్య గురువారం నుంచే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ప్రారంభమైంది. డే 1లో totally Ravichandran Ashwin one man show అని చెప్పుకోవాలి. అద్భుతంగా బ్యాటింగ్ చేసిండు. సాధారణంగా మనకు Ashwin అంటే అద్భుతంగా బౌలింగ్ చేస్తుంటాడు, అప్పుడప్పుడు బ్యాటింగ్ కూడా చేస్తుంటాడు. కానీ ఈరోజు బ్యాట్తో అయితే అద్భుత సెంచరీతోని Team india ను పటిష్ట స్థితిలో నిలిచిండు. మనకు తెలుసు చెన్నై Ashwin కు హోమ్ గ్రౌండ్. తన హోమ్ గ్రౌండ్లో సొంత మైదానంలో సొంత కుటుంబ సభ్యులే కాకుండా సొంత ప్రేక్షకుల ముందు Ashwin బ్యాటింగ్ అయితే అద్భుతం అని చెప్పాలి. ఎంత పొగిడినా తక్కువ అవుతుంది. టెస్టుల్లో వన్డే తరహా బ్యాటింగ్తో బంగ్లాదేశ్ బౌలర్లను ఓ ఆట ఆడుకున్నాడు. నిజానికి Ashwin క్రీజ్లోకి రాకముందు వరకు బంగ్లాదేశ్ బౌలర్ల ఆధిపత్యం కనిపించింది. మన బ్యాటర్లంతా తడబడడం, వరుసగా వికెట్లు కోల్పోవడం ఇదంతా జరిగింది. కానీ Ashwin వన్స్ ఎప్పుడైతే క్రీజ్లోకి ఎంటర్ అయిండో మొత్తం సిచ్యువేషన్ అంతా మారిపోయింది. బంగ్లాదేశ్ బౌలర్ల జోర్కు Ashwin బ్రేక్ వేసిండు. వారిపైన ఎదురుదాడి చేసి మ్యాచ్ను మన Team india చేతుల్లోకి తీసుకొచ్చిండు. అతనికి మరో స్పిన్ ఆల్రౌండర్ Ravindra Jadeja అద్భుతమైన సహకారం అందించాడు. ఇందులో Ashwin ఒకరిని పొగిడి Jadeja ను తక్కువ చేయడానికి కూడా వీల్లేదు. Jadeja అద్భుతమైన సహకారం అందించాడు. ఇంకా అలాగే యువ ఓపెనర్ Yashasvi Jaiswal కూడా ఒక అద్భుత 50 సాధించిండు. Rishabh Pant చాలా కాలం తర్వాత 2 ఏళ్ల తర్వాత మళ్ళీ టెస్ట్ జట్టులోకి వచ్చిండు. ఒక విలువైన ఇన్నింగ్స్ ఆడిండు. సీనియర్లు విఫలమైన చోట మనకు యువ బ్యాటర్లైన Jaiswal అండ్ పంత్ ఒక మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పి Team india కూలకుండా కాపాడారు. ఇక ఓవరాల్ మ్యాచ్ అనాలిసిస్లో ఒకసారి మనం మాట్లాడుకుంటే ఓవరాల్ మ్యాచ్ గురించి మనకు ముందుగా రిపోర్ట్స్ వచ్చినాయి. చెన్నై అంటే మనకు స్పిన్ పిచ్ అయినప్పటికీ ఈ టెస్ట్ మ్యాచ్ కోసం పేస్ పిచ్ తయారు చేస్తున్నారు, రెడ్ సాయిల్ పిచ్ ఇవ్వబోతున్నారు అని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కరెక్ట్గా అదే జరిగింది. ఈ రోజు కూడా రెడ్ సాయిల్ పిచ్ ఇచ్చారు. దీంతోనే రెండు టీంలు కూడా ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగినాయి. ఈ క్రమంలోనే ఇండియా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్లతో బరిలోకి దిగింది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన బంగ్లాదేశ్ ఫీల్డింగ్ ఎంచుకుంది. నాకైతే ఇది కాస్త సర్ప్రైజింగ్గా అనిపించింది. మేబీ నేను అనుకునే అంటే గత పాకిస్తాన్ టూర్లో వాళ్ళు రెండో టెస్ట్ మ్యాచ్ అయితేనేమి మంచి చేజ్ చేసి గెలిచారు. అక్కడ చేజింగ్లో వాళ్ళు మంచిగా ఆడారు. సో ఇక్కడ కూడా అది చేద్దామని ఏమో మేబీ ముందుగా బౌలింగ్ తీసుకున్నట్టున్నారు. సో వాళ్ళు అనుకున్నట్టుగానే మంచి స్టార్టే లభించింది. ఎందుకంటే ముందు మ్యాచ్ ఆరంభంలో లభించిన బౌన్స్ను బంగ్లాదేశ్ బౌలర్లు అద్భుతంగా క్యారీ చేశారు. ముఖ్యంగా వాళ్ళ బౌలర్ 24 ఏండ్ల హసన్ మహమ్మద్ అయితే మన Team india టాప్ ఆర్డర్ను వణికించిందనే చెప్పుకోవాలి. ఆ 24 ఏళ్ళ పేసర్ అద్భుతంగా బౌలింగ్ చేసిండు. హసన్ మహమ్మద్ దెబ్బకు Rohit Sharma, Shubman Gill, Virat Kohli వీళ్ళంతా ఇలా ముగ్గురు కూడా మన టాప్ ఆర్డర్ 3 బ్యాట్స్మెన్ కూడా సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోయారు. Rohit Sharma అండ్ Virat Kohli 6-6 పరుగులు చేయగా గిల్ అయితే డక్అవుట్ అయిపోయిండు. దీంతో మనకు 34 రన్స్కి 3 వికెట్లు కోల్పోయింది. ఇది ఒక షాకింగ్ అనిపించింది. ఇలాంటి సమయంలో కష్టాలు ఉన్న సమయంలో Jaiswal అండ్ పంత్ 62 పరుగులు ఒక కీలకమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పి మన వికెట్లు పడకుండా కాస్త అడ్డుకున్నారు.
మొత్తంగా 88 for 3తో Team india లంచ్ బ్రేక్కి వెళ్ళింది. అయితే లంచ్ బ్రేక్ తర్వాత హసన్ అహ్మద్ మరోసారి చెలరేగిండు. క్రీజ్లో మంచిగా కుదురుకున్న పంత్ను 39 రన్స్కు అవుట్ చేసిండు. దీన్ని రాహుల్తో కలిసి Jaiswal 48 రన్స్ భాగస్వామ్యం నెలకొల్పిండు. అయితే ఆ తర్వాత వీరిద్దరిని వరుస ఓవర్లలో జైస్వాల్ను రానా, అలాగే రాహుల్ను స్పిన్నర్ మిరాజ్ పెవిలియన్ చేర్చాడు. అయితే Jaiswal ఒక మంచి 50 కొట్టిండు, రాహుల్ 16 రన్స్ చేసిండు. దీంతో 144 పరుగులకు భారత జట్టు 6 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఇలాంటి సమయంలో Jadeja అండ్ Ashwin కు క్రీజ్లోకి వచ్చారు. సెకండ్ సెషన్ ముగిసే సమయానికి, టీ బ్రేక్ సమయానికి ఇండియా 176 for 6తో వెళ్ళిపోయింది. దీంతో ఒక రకంగా చూస్తే ఇండియా ట్రబుల్లో కనిపించింది. 144 6 వికెట్లు అంటే పాకిస్తాన్లో చేసిన అద్భుతం ఏమైనా ఇక్కడ చేస్తుందేమో బంగ్లాదేశ్ అనే అనుమానం కూడా వచ్చింది ఒకానొక దశలో. కానీ after third session Ashwin and Jadeja అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. Ashwin అయితే వన్డే తరహా బ్యాటింగ్లోనే దుమ్ము లేపిండు. అసలు మిగతా బ్యాటర్లు అంతా అక్కడ రన్స్ చేయంటే అంత ఇబ్బంది పడుతున్నా Ashwin మాత్రం చాలా ఈజీగా రన్స్ చేస్తూ పోయిండు. చూస్తున్నాగానే వీరిద్దరూ జస్ట్ 110 పైగా బంతుల్లోనే 100 రన్స్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో ఇండియా ఒక్కసారిగా పటిష్ట స్థితిలోకి వచ్చేసింది. ఈ క్రమంలో ఇద్దరు హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. Jadeja కు తన టెస్ట్ కెరీర్లో 21వ హాఫ్ సెంచరీ. ఇలా చూస్తున్నాగానే Team india స్కోర్ 300 కూడా దాటిపోయింది. Ashwin వన్డే తరహా బ్యాటింగ్తోనే జస్ట్ 108 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతని ఇన్నింగ్స్లో ఓవరాల్ ఇన్నింగ్స్లో 10 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. ఈ దెబ్బతోని ఇండియా ఒక పటిష్ట స్థితిలోకి వచ్చేసింది. ఓవరాల్గా ఇండియా ఫస్ట్ డే మ్యాచ్ ముగిసే సమయానికి 6 వికెట్లు కోల్పోయి 339 పరుగులు చేసింది. 112 బంతులు మాత్రమే ఎదుర్కొన్న Ashwin 102 పరుగులతో not out నిలిచిండు. ఇక Jadeja విషయానికి వస్తే 117 బంతులు ఆడి 86 రన్స్ చేసి అతను కూడా నాట్అవుట్గా ఉన్నాడు. ఆ Jadeja ఇన్నింగ్స్లో కూడా 10 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. Jadeja Ashwin కలిసి ఏడో వికెట్కు అజేయంగా 195 పరుగులు జోడించారు. అది కూడా జస్ట్ 227 బంతుల్లోనే. వీరిద్దరి అద్భుత బ్యాటింగ్ నుంచి ఇక ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. టెస్టులో Ashwin కి వచ్చేసి ఇది 6వ సెంచరీ. అతను ఈ 6 సెంచరీలు కూడా ఇండియాలోనే సాధించిండు. అందులో వెస్టిండీస్ పైన 4 ఉన్నాయి, ఇంగ్లాండ్ మీద ఒకటి, ఇప్పుడు బంగ్లాదేశ్ మీద ఒకటి. అయితే Ashwin ఈ సెంచరీ అనేది 8వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి సాధించిండు. ఇలా 8వ స్థానంలో బ్యాటింగ్లో సెంచరీ సాధించడం Ashwin కి ఇది 4వసారి. ఓవరాల్గా ఇది ఒక Ashwin కి ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి. 8వ స్థానంలో అత్యధిక సెంచరీలు చేసిన బ్యాటర్ల జాబితాలో ఈ సెంచరీతో Ashwin 2వ స్థానానికి చేరుకున్నాడు. మొత్తంగా మొదటి రోజు ఆట 80 ఓవర్లు మాత్రమే సాగింది.
బంగ్లాదేశ్ బౌలర్లు అయితే ఏకంగా 28 రన్స్ ఎక్స్ట్రాస్ రూపంలో ఇచ్చుకున్నారు. ఇంకా కొన్ని ఓవర్లు మ్యాచ్ జరగాల్సింది, కానీ బంగ్లాదేశ్ కాస్త స్లోగా బౌలింగ్ చేయడంతో బంగ్లాదేశ్ బౌలర్లు 80 ఓవర్లే జరిగింది. ఇంకో 8-10 ఓవర్లు ఫస్ట్ డేలో జరగాల్సింది. ఇక బంగ్లాదేశ్ బౌలర్లో హసన్ మహమ్మద్ 4 వికెట్లతో బాగా అదరగొట్టిండని చెప్పుకోవాలి. ఈ యంగ్ పేసర్ Team india top ఆర్డర్ను అతనే కూల్చిండు. అలాగే మరో పేసర్ రానా ఒక వికెట్ తీస్తే స్పిన్నర్ మిరాజ్ ఒక వికెట్ తీసిండు. ఇక సెకండ్ డే Jadeja అండ్ Ashwin ఎంతసేపు ఆడతారనే దాన్ని బట్టి ఇండియా ఎంత స్కోర్ సాధిస్తుంది అనేది ఉండబోతుంది. ఇక Ashwin పర్ఫార్మెన్స్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.